సార్.
ఇప్పటివరకు మీరు చేసిన సినిమాలన్నీ లెక్క చూసుకుంటే ఓ బేబీ కాడి నుంచి hanuman వరకు, మధ్యలో జాంబిరెడ్డి కానీ అద్భుతం కానీ ప్రతి ఒక్కళ్ళు అప్పుడు మీరు మీ హీరో స్టామినాని లెక్క కడటానికి లేదు వాస్తవంగా మాట్లాడితే. ఇప్పుడు ఈ ఒక్క Mirai నే ఫస్ట్ మీ పేరు మీద బిజినెస్ అయ్యే సినిమా అని నా ఫీలింగ్. ఒకటి, మీకు కథ చెప్పి సినిమాని ఓకే చెప్పించడం చాలా కష్టం అని చెప్పి సినిమా ఇండస్ట్రీలో అందరూ అంటున్నారు. ఈ రెండింటికి సంబంధించి ఫస్ట్ ఒకటి చెప్పండి, తర్వాత నేను కార్తిక్ గారు ఒక క్వశ్చన్.
సార్, ఏ సూపర్ స్టార్స్కి తప్ప, మన దగ్గర ఉన్న సూపర్ స్టార్స్ తప్ప నేను అనుకోవటం, correct me if I'm wrong, నా పేరు మీద బిజినెస్ అవ్వటం అనేది ఎవరికీ ఉండదండి. సినిమా మీద జరుగుద్ది. ఆ సినిమా ఎంత బాగుంటే అంత జరుగుద్ది. సినిమా బాగుంటే ఆడియన్స్ ఎలాగైతే వద్దాం అనుకుంటారో అలాగే బిజినెస్ కూడా జరుగుద్ది. That simple. So నా పేరు మీద జరుగుద్ది, వాళ్ళ పేరు మీద జరుగుద్ది, అది అసలు ఏ సినిమాకి లేదు. We're as good as the films that we make is what I believe, super స్టార్స్కి తప్ప. అండ్ మీరు కథ గురించి, కథ ఎందుకు ఎందుకు సార్ అలాంటివి అంటారు? అలాంటిది అలాంటిది ఏం లేదండి అసలు. నాతో ఎంత తేలిగ్గా మేమిద్దరం సినిమా ఎత్తుకున్నాం, సినిమా చేసాము. రెండు సినిమాలు ప్రశాంత్ వర్మ గారు నాతో చేశారు. ఆ?
నందిని రెడ్డి గారు ఒక్కళ్ళే కాదండి, నాకు పర్సనల్గా కూడా చాలా మంది డైరెక్టర్ తెలుసు.
నందిరెడ్డి గారు వచ్చి చెప్పారండి, ఆవిడకి ఏదో పర్సనల్గా నా నా మీద అనాలనుకుని ఉంటారు. లేదంటే సార్, ఆ, చాలా కష్టపడి వచ్చాం సార్. ఉమ్, ఇందాక సు- సురేష్ బాబు గారు తెలుసు, విశ్వ గారు తెలుసు, వివేక్ గారు కూడా చెప్తూ ఉన్నారు. ఓబేబీకి కూడా అవకాశాలు అడుగుతూ వచ్చాం. ఎక్కడ పోద్దో అనే భయం సార్, అంతే. ఇప్పుడు చేసే ఇప్పుడు చేసేదంతా నేను కరెక్ట్ చేస్తున్నాను అని కాదు, తెలియదు, నాకు నచ్చింది చేసుకుంటూ వెళ్తున్నాం అంతేగాని నేను ఏదో కరెక్ట్ చేస్తున్నాను కాదు.
మీ కష్టం
బట్ ఆ నచ్చిన దానికోసం వెత వెతుకులాటే టైం పడుతుంది తప్పితే ఇంకేం లేదు సార్.
మీరు చిన్నప్పుడు శ్రీరామదాస్లో చిన్న క్యారెక్టర్ ఆర్టిస్ట్గా, చిన్న చైల్డ్ ఆర్టిస్ట్గా చేసినప్పటి నుంచి తెలుసు కాబట్టి మీ ప్యాషన్ తెలుసు. ఇప్పటివరకు మీ సినిమాలన్నింటిలో కూడా మీ బ్యాక్గ్రౌండ్లో మీ క మీ కష్టం ఎంత ఉందో మాకు వ్యక్తిగతంగా తెలుసు. అయితే ఇప్పుడు మీరు ఈ ఈ ఒక్క సక్సెస్ రావటం అనేది చాలా కష్టం అండి. ఆ సక్సెస్ని నిలుపుకోవడానికి మీరు ఎంత ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేస్తున్నారు?
ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ సక్సెస్ సార్, నాకు నేను ఎదురు చూస్తుంది సక్సెస్ కోసం కాదు సార్. ఆడి ఆడియన్స్కి ఓకే తేజ సినిమా చేస్తున్నాడు అంటే అది కొత్తగా ఉంటుంది, మేము ఎంటర్టైన్ అవ్వచ్చు, మా పిల్లలతో కలిసి వెళ్ళొచ్చు, మా పిల్లలు ఎంటర్టైన్ అవుతారు అని వాళ్ళు ఫీల్ అవ్వాలనే నా ప్రయత్నం. ఆ, నా సక్సెస్ వస్తే డెఫినెట్గా ఇంకా బిగ్గర్ ఫిల్మ్స్ చేయొచ్చు, బట్ నా మెయిన్ ప్రయారిటీ అది సార్. సో ఈ ప్రతి సినిమా అలా జాగ్రత్తగా చేయటం, ఇది కూడా మళ్ళీ ఫస్ట్ సినిమాలా చేయటమే, ఇది కూడా మళ్ళీ ఆ, ఆ, మన దగ్గర ఉన్నదానికంటే ఇంకా పెద్ద సినిమాలాగా ఎలాగ తీయాలి అనే ప్రయత్నమే చేస్తూ ఉంటాం.
మీ మీ టార్గెట్ అయితే రీచ్ అయ్యారు Mirai తో? మీరు ఏదైతే అనుకున్నారో ఒక సూపర్ హీరోగా, నేను కూడా ఒక ఆరుగురు హీరోలు ఆరుగురు హీరోలు అంటున్నారు కదా, ఆ పక్కన వచ్చి ఏడో హీరోగా మీరు జాయిన్ అవుతున్నారా?
సార్, ఇది ఇది మీ- మీరు ఏం అడిగారు సార్? మళ్ళీ మళ్ళీ అడగండి.
మీరు కూడా ఇందాక అన్నారు, ఆరుగురు సూపర్ హీరోలు మనకంటే మార్కెట్ ఉన్న హీరోలు అనేది టాపిక్ నడుస్తూ ఉంటుంది.
టాప్ టాప్ ఆరుగురు సూపర్ హీరో నేను అనలేదు సార్, నేను టాప్ స్టార్స్ అన్నా, టాప్ స్టార్స్ అన్నా.
స్టార్ స్టార్ హీరోలు, టాప్ స్టార్స్
ఆ, ఇది ఎందు- ఎందుకు సార్ నా you're putting words in my mouth? నేను అన్నయ్య
కాదు సార్, అంటే దాని మీనింగ్ అదే యాక్చువల్లీ, నా ఉద్దేశంతో అన్నాను. ఇప్పుడు ఏడో స్టార్లో మిమ్మల్ని పెట్టుకోవచ్చా మీరు అనుకుంటున్నారా అది?
అవన్నీ నేను ఎలా చెప్తాను సార్? నేను- నేను ఎందుకు అనుకుంటాను? నేనేం అనుకోను సార్ నేను.
కార్తిక్ గారు.